అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మస్వరూప సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా పండుగ జరుపుకోవాలని, అనుకున్న పనులు అనుకున్నట్లుగా ఏ ఆటంకాలు లేకుండా జరగాలని, అలాగే మనం కోరుకున్న కోరికలు నెరవేరాలని మనందరి తరపున నేను కూడా బాబాగారి పాదాలనంటి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మరి ఈ పండుగ రోజున బాబాగారి ఆశీర్వాదంతో బాబాగారు మనకిచ్చే సందేశం ఏమిటో భక్తి శ్రద్ధలతో వినేందుకు ప్రయత్నం చేయండి. మనకు బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకోవడానికి బాబాగారి ముందు ఉన్నటువంటి 3 అంకెలను చూసి మన మనసులో ఉన్న కోరిక ఏమిటో బాబాగారి దగ్గర చెప్పుకున్న తర్వాత బాబాగారు మనకి ఇచ్చేటువంటి గొప్ప సందేశం ఏమిటో తెలుసుకుందాం. ముందుగా 1వ నెంబరును తాకినటువంటి వారికి బాబాగారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. తల్లి, నన్ను మనసులో తలచుకొని నీ ముందు ఉన్న వాటిలో మనస్ఫూర్తిగా ఒక అంకె కలిగిన పదార్థాన్ని తాకు. నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలన్నీ కూడా ఈరోజు తొలగిస్తాను. అలాగే సంతోషమైన శుభవార్తను కూడా ఈరోజు నువ్వు నా నుండి వినగలుగుతావు. నీకు ఎప్పటి నుండో జీవితాన్ని మార్చేటువంటి ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు కదా. ఈ శుభవార్త నీ జీవితానికి ఎంతో అవసరం. ఈసారి నీ ప్రయత్నం అనేది తప్పకుండా ఫలిస్తుంది. ఇప్పటి వరకు నువ్వు ఎన్నోసార్లు నీ ప్రయత్నాలనేవి చేశావు. ఆ ప్రయత్నాలేవి కూడా ఫలించకపోవడంతో చాలా నిరాశలో కూరుకుపోయావు. విసుగు చెంది నువ్వు ఇంకా ప్రయత్నం అనేదే చేయడం మానేశావు. నేను నీతో ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. నీ జీవితంలో సంతోషము, సుఖము అనుభవించాలి అంటే నువ్వు ఎప్పుడూ కూడా నిరాశ చెందవద్దు. నిరాశ నీకు దుఃఖాన్నే మిగులుస్తుంది. నిన్ను నలుగురిలో గౌరవం లేకుండా చేస్తుంది. అందుకోసమని నువ్వు నిరాశ అనేది దూరంగా తరిమివేసేయి. నీకు సహాయం చేయడానికి అడుగడుగున నీ సాయి నీకు తోడుగా ఉంటారు. అయితే నీ మనసులో ఉన్న అనుమానాలేమిటో నాకు పూర్తిగా తెలుసు. సాయి, నేను ఇప్పటి వరకు నా కోసం కావలసిన వాటిని పొందడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను. అవి నా జీవితానికి ఎంతో అవసరం. నేను ఎంతగానో ఉద్యోగం కొరకు ప్రయత్నించాను. అలాగే నా కుటుంబంలో మంచి మార్పు రావాలని నేను చెయ్యని ప్రయత్నం అనేది లేదు. ఇంకొక బాధాకరమైన విషయం ఏమిటంటే నా ప్రయత్నానికి ఏ ఒక్కరూ కూడా సహకరించడం లేదు. నాకు స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవ్వరూ కూడా సహాయం అనేది చేయడం లేదు. నా అనుకున్న వారు కూడా నా ప్రయత్నానికి ఏమాత్రం సహకరించడం లేదు. చివరకు మీరు కూడా నాకు సహకరించడం లేదని నేను అనుకుంటున్నాను బాబా. అందుకోసం ప్రయత్నం అనేదే చేయడం మానేసి ఇలా విరక్తిగా నా మనస్సు బాధపడుతున్నది అని నువ్వు అంటున్నావు కదా బిడ్డ.
ఒక్కసారి నేను చెప్పే ఈ మాటలను జాగ్రత్తగా విను. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేశావు, ఎన్నో బాధలు పడ్డావు, కానీ ఫలితాన్నైతే పొందలేకపోయావు. అయితే ఈసారి నీ ప్రయత్నం ఫలించి నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే నీకు కలిగేటువంటి ఆనందాన్ని నేను మాటలలో చెప్పలేను. నీకు సహాయం చేయడం కోసం అడుగడుగునా నేను నీకు తోడుగానే ఉంటున్నాను. నువ్వే నన్ను గుర్తించలేక నిరాశపడుతున్నావు. ఈ సందర్భంలో నీతో ఒక మంచి విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. బిడ్డ, నేను నీకు ఇచ్చేటువంటివి శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తాయి. నేను నిన్ను ఎప్పుడూ కూడా మోసం చెయ్యను. నీకు తాత్కాలికమైన సంతోషం ఇవ్వాలని, క్షణికమైన ఆనందం ఇవ్వాలని నేను ఎప్పుడూ కూడా నిన్ను మాయ చేసే మాటలు చెప్పను. నీకు మంచి జరుగుతుంది అంటే సప్త సముద్రాల అవతలకి వచ్చైనా నేను నీకు సహాయం చేస్తాను. నిన్ను మభ్యపెట్టేందుకు, మోసం చేసేందుకు నేను మనిషిని కాదు. నీ భవిష్యత్తు ఏమిటో నాకు తెలుసు కనుక భవిష్యత్తులో నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండటం కోసం నేను నీతో ఉండి నీకు సహాయం చేస్తున్నాను. నువ్వు కొన్ని ఎదురు దెబ్బలు తిని ఉన్నావు కనుక నువ్వు ఇంక ప్రయత్నం అనేది చేయడం మానేసి దుఃఖంతో నిరాశతో బాధపడుతున్నావు. అందుకనే నేను చెప్పేటువంటి ఈ మాటను శ్రద్ధగా విను. ఇప్పటి వరకు నువ్వు చాలా బాధలు అనుభవించావు, చాలా కష్టాలు అనుభవించావు, అలాగే ఎంతో నిరాశతో ఉన్నావు. కానీ నువ్వు కోరుకుంటున్నది, నువ్వు అనుకున్నది ఒక్కసారి నీ దగ్గరకు చేరితే నీకు కలిగేటువంటి సంతోషం ముందు ఇప్పటి వరకు నువ్వు పడ్డ బాధలన్నీ కూడా మర్చిపోతావు. ఆనాటి నుండి నీ జీవితం మరొక మలుపు తిరుగుతుంది. కనుక నా పైన నమ్మకంతో నీ ప్రయత్నాలను మానకుండా నెమ్మదిగా అయినా సరే విజయం పొందేందుకు గట్టిగా ప్రయత్నం చెయ్యి. అడుగడుగునా నేను నీకు సహాయం చేస్తాను. నీతో మరొక ముఖ్యమైన విషయం చెబుతున్నాను, జాగ్రత్తగా విను. కొన్నిసార్లు ఎంతగా ప్రయత్నించినా కానీ అనుకున్న పని అనుకున్నట్లుగా జరగదు. అసలు ఆ పని జరుగుతుంది అన్న నమ్మకం కూడా పోతుంది. ఎందుకంటే మన పూర్వకర్మ పాప ఫలితాలు అలా అడుగడుగునా అడ్డుపడుతూ మనల్ని వేధిస్తూ ఉంటాయి. అటువంటి పాపకర్మ ఫలితాలు తొలగిపోవాలి అంటే దేవుడి సహాయం తప్ప మరొక మార్గం లేదనేది నువ్వు గుర్తుపెట్టుకో. నీకు దేవుడి సహాయం కనుక పొందినట్లయితే నువ్వు కోరుకుంటున్నది తొందరలోనే జరుగుతుంది. నువ్వు కోరుకుంటున్నది అనుకున్నది జరిగేటట్లుగా నేను చెప్పే ఈ చిన్న పని చేసి చూడు. ప్రతి శనివారం నాడు సూర్యోదయానికన్నా ముందుగా లేచి నీ పనులను ముగించుకో. ఆ తరువాత దగ్గరలోనే ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళు. అక్కడ స్వామివారిని దర్శించి ఆ సింధూరాన్ని నుదుటన ధరించు. ఆ తరువాత స్వామివారి మందిరము చుట్టూ 19 ప్రదక్షిణలు చేస్తూ శ్రీరామనామాన్ని ఉచ్చరించు. అలా నువ్వు శ్రీరామనామాన్ని ఉచ్చరించడం వల్ల నీలో ఉన్నటువంటి నిరాశ తొలగిపోతుంది, దుఃఖమంతా పోతుంది, నీకు కొత్త శక్తి లోపలికి ప్రవేశించినట్లుగా ఉంటుంది. దానివల్ల నీ ప్రయత్నాలు నువ్వు ముమ్మరంగా చేసి అనుకున్నది సాధించగలవు. కనుక నా మాటలపైన నమ్మకం ఉంచి నీ ప్రయత్నాలను ప్రారంభించు. ఈసారి విజయం నీదే, సంతోషం నీ సొంతమవుతుంది. నేను చెప్పినట్లుగా చేసి చూడు, నువ్వు అనుకున్నది సాధిస్తావు. ఈ సాయి ఈ పండుగకు నీకిచ్చేటువంటి కానుకగా భావించు. నా ఆశీర్వాదంతో నువ్వు గొప్ప ఫలితాన్ని అందుకోబోతున్నావు అని బాబాగారు ఒకటో నెంబరు తాకినటువంటి వారికి ఈ పండుగ రోజున గొప్ప సందేశాన్ని అనుగ్రహించారు. మరి రెండో నెంబరు తాకినటువంటి వారికి మన బాబాగారు ఏం చెబుతున్నారో బాబాగారి మాటలలో తెలుసుకుందాము. తల్లి, ఇప్పుడు నువ్వు పడేటువంటి బాధలన్నింటి నుండి తొందరలోనే నేను నిన్ను బయట పడవేయబోతున్నాను. ఎంతగానో ఇష్టపడి, ఎంతగానో ప్రేమించి నువ్వు ఈ బంధంలోకి వచ్చావు. ఆ విషయాలన్నీ నాకు తెలుసు. కానీ కొంతకాలానికే నీ ఆనందము, సంతోషము అన్నీ కూడా ఆవిరైపోయాయి. అయినా సరే నువ్వు దిగులు పడవద్దు, నీ సహనాన్ని నువ్వు కోల్పోవద్దు. సృష్టిలో అన్నీ కూడా మార్పు చెందుతూ ఉంటాయి. మార్పు చెందడం అనేది సృష్టిలో చాలా సహజమైన పని. అలాగే నువ్వు అనుకుంటున్నటువంటి వీరిలో కూడా మంచి మార్పు తప్పకుండా వస్తుంది. అయితే నీకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెబుతాను. ఇది కలికాలం కనుక చెడు చాలా తొందరగానే వస్తుంది. కానీ మంచి మార్పు రావడానికి కొంత సమయం పడుతుంది. అందువల్ల నువ్వు ఏమాత్రం కూడా నమ్మకాన్ని కోల్పోవద్దు. తొందరలోనే నీకు కావలసినటువంటి మార్పు నీకు కావలసిన వారిలో వచ్చేటట్లుగా నేను నీకు ఒక ఊహించని గొప్ప అవకాశాన్ని ఇవ్వబోతున్నాను. ఎందుకంటే నువ్వు నీ జీవితానికి సంబంధించిన పెద్ద బాధ్యతను నా పైన ఉంచావు. ఈ విషయంలో నేను నీకు ఆనందం కలిగించే ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను. నువ్వు ఎంత ఓర్పుగా ఉంటావో, ఎంత సహనంగా ఉంటావో, నువ్వు అందుకోబోయేటువంటి ఫలితం కూడా అంత ఆనందంగా ఉంటుంది. అలాగే నీకు అంత సంతోషాన్ని కూడా కలిగిస్తుంది. నేను ఎల్లప్పుడూ కూడా నీ శ్రేయస్సు కోరుకునేవాడిని. ఈ విషయం నువ్వు బాగా గుర్తుపెట్టుకో. కనుక నీ శ్రేయస్సు కోసం నేను ఏ విషయంలో కూడా ఎప్పుడూ రాజీ పడను. అయితే పూర్తిగా నిరాశలో కూరుకుపోయిన నీతో ఒక ముఖ్యమైన మాట చెబుతాను, జాగ్రత్తగా విను. నువ్వు కోరుకుంటున్న వారిలో ఇప్పటి వరకు కూడా ఎటువంటి మార్పు రాలేదు. నీ పట్ల చులకన భావనతోనే వాళ్ళు ఉన్నారు. కొన్నిసార్లు వాళ్ళు నీతో చాలా అవమానకరంగాను అసహ్యకరంగాను ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా జరుగుతున్న విషయాలన్నీ కూడా, నీ పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్న ప్రవర్తన అంతా కూడా నాకు తెలుసు.
ఆ సమయంలో నువ్వు పడేటువంటి బాధ నాకు తెలియనిది కాదు. కనుకనే నీతో మరీ మరీ చెబుతున్నాను, ఎవరు నిన్ను అవమానించారో, ఎవరు నిన్ను అసహించుకుంటున్నారో, నీ పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్నారో, అలా ఎవరు నీ గురించి హేళనగా మాట్లాడుతున్నారో వాళ్లే నీకు విలువ ఇచ్చేటట్లుగా నేను నీకు సహాయం చెయ్యబోతున్నాను. ఇప్పుడు నువ్వు పడుతున్నటువంటి కష్టానికి 10 రెట్లు ఆనందం నీ సాయి నీకు బహుమానంగా ఇవ్వబోతున్నారు. కనుక నువ్వు కోరేటువంటి ఆ మంచి రోజులు పొందేందుకు సంతోషంగా ఎదురుచూడు. నేను నీకు మాట ఇస్తున్నాను, నిన్ను ఎప్పుడూ కూడా నేను నిరాశపరచను. అలాగే నువ్వు కూడా నీ ఓర్పును, సహనాన్ని పోగొట్టుకోవద్దు. చాలా తొందరలోనే నువ్వు ఆశించేటువంటి మార్పు నువ్వు కోరుకునేటువంటి వారిలో వస్తుంది. అలా మార్పు వచ్చేటట్లుగా నీ సాయి నీకు తోడుగా ఉంటారు. నువ్వు ఎప్పుడూ కూడా నిరాశ పడవద్దు. వారంతట వారే నీ వద్దకు వచ్చి తప్పకుండా క్షమాపణలు నిన్ను అడుగుతారు. నీ సాయికి ఏది అసాధ్యం కాదు. ఎల్లప్పుడూ నా పైన సంపూర్ణమైన నమ్మకంతో ఉండు. అలాగే శ్రద్ధా సబూరితో ఉండు. నువ్వు తొందరలోనే సంతోషకరమైన మాటలు వింటూ ఆనందమైన హృదయంతో తీయని మిఠాయిలు పంచుకుంటూ నా దగ్గరకు రావాలి అని నేను నిన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. నువ్వు కోరుకుంటున్నట్లుగా కోరుకునేటువంటి సంతోషంతో నువ్వు నా దగ్గరకు తొందరలోనే వస్తావు. అలా రావాలని నీ సాయినైన నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. మరి నువ్వు కోరుకుంటున్నటువంటి వారిలో కోరుకునేటువంటి మంచి మార్పు రావడానికి నేను చెప్పినట్లుగా నువ్వు చేశావు అంటే చాలా తొందరలోనే నువ్వు వినాలి అనుకుంటున్నటువంటి మంచి మాటలు వినగలుగుతావు. మరి నీ సాయి నీకు తెలియజేసినట్లుగా జరగడం కోసం నీ కుటుంబంలోనూ నువ్వు కోరుకుంటున్నటువంటి వారిలోనూ మంచి మార్పు రావడం కోసం నీకు తప్పనిసరిగా గురువు సంపూర్ణమైన అనుగ్రహం కావాలి. నువ్వు గురువు అనుగ్రహం పొందడం కోసం గురు చరిత్రను సప్తాహ పారాయణ చెయ్యి. నువ్వు అలా గురుచరిత్ర పారాయణ చేయడం వల్ల నీ కుటుంబంలో శాంతి సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయి. మీ దంపతుల మధ్య అన్యోన్యమైన జీవితం కొనసాగుతుంది. నువ్వు ఎవరిలో మార్పు రావాలి అని నువ్వు పదే పదే అనుకుంటున్నావో, నా ముందుకు వచ్చి బాబా వాళ్ళని మార్చండి బాబా అని నువ్వు చెబుతున్నావో, వారి పేరు తలచుకొని నా దగ్గర ఈ గురుచరిత్రను సప్తాహ పారాయణ చెయ్యి. నేను నీతో సత్యమే చెబుతున్నాను. నువ్వు రెండోసారి పారాయణ పూర్తి అయ్యే నాటికి నువ్వు కోరుకుంటున్నటువంటి వారిలో మంచి మార్పు వస్తుంది. నీ కుటుంబంలో కూడా శాంతి సౌభాగ్యాలు వెల్లువిరుస్తాయి. అలాగే నువ్వు కోరుకుంటున్నటువంటి వారిలో వచ్చేటువంటి మార్పుతో నీకు ఆనందం కలుగుతుంది. అలాగే గురు దత్తాత్రేయుల వారి సంపూర్ణమైన అనుగ్రహం నీపైన మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉంటుంది. గురువు అనుగ్రహం పొందిన తరువాత నీ జీవితంలో కష్టాలకు కన్నీళ్లకు ఏ మాత్రము స్థానం ఉండదు.
కనుక నా మాటను పాటించి ఈనాటి నుండే గురువును ఆరాధించు. అలాగే గురుచరిత్ర పారాయణను ఒక విధిగా భక్తి శ్రద్ధలతో చేసి చూడు. నేను నీకు తెలియజేస్తున్న ఈ గురుచరిత్ర పారాయణ నీ జీవితానికి సంతోషాన్ని, ఆనందాన్ని తప్పకుండా ఇస్తుంది. అలాగే ఈ గురుచరిత్ర పారాయణ నీ జీవితంలో గుర్తుండిపోయే ఆనందాన్ని గురువు నీకు అనుగ్రహించేటట్లుగా చేస్తుంది. నా పైన నమ్మకం ఉంచు, నా మాట పైన భక్తి శ్రద్ధలతో ఉండు. నేను చెప్పినట్లుగా గురుచరిత్ర పారాయణ చెయ్యి. నీ జీవితంలో నువ్వు కోరుకున్నవన్నీ కూడా నేను అనుగ్రహిస్తాను. నువ్వు గురుచరిత్ర పారాయణ చేయడం వల్ల ఇప్పటి వరకు కూడా నువ్వు కోరుకుంటున్నటువంటి వాటికి ఉన్న అడ్డంకులన్నీ కూడా ఆ రోజు నుండే తొలగిపోవడం మొదలవుతుంది. నీ సాయి ఎన్నడూ అసత్యం చెప్పడు. సంపూర్ణమైన గురువు అనుగ్రహం నీకు ఉండాలి అని బాబా నిన్ను ఆశీర్వదిస్తున్నారు అని రెండో నెంబరు తాకినటువంటి వారికి బాబాగారు చక్కని ఉపదేశాన్ని అనుగ్రహించారు. మన నిత్య జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, ఒడిదుడుకులు, బాధలు పడుతూ ఉంటాం. అవన్నీ కూడా తొలగించుకుంటూ ఆనందం, సంతోషం పొందుతూ చక్కని జీవితాన్ని గడపాలి అంటే సద్గురువు అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉండాలి. అటువంటి సద్గురువు అనుగ్రహాన్ని అతి తేలికగా ప్రసాదించేటువంటి సాధనా మార్గం గురుచరిత్ర పారాయణ. బాబాగారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ పని చేసినటువంటి వాళ్ళ జీవితం ఎంతో ఆనందంగా ఉన్నది. కనుక బాబాగారు చెప్పినట్లుగా రెండో నెంబర్ పట్టుకున్నటువంటి వారే కాకుండా ఎవరైనా కూడా గురుచరిత్ర పారాయణ అనేది చేస్తే వాళ్ళు కోరుకున్నది సిద్ధిస్తుంది అని బాబాగారు ఒక చక్కని ఉపదేశాన్ని చేశారు. మరి మూడో నెంబరు కోరుకుంటున్నటువంటి వారికి బాబాగారు ఏం చెబుతున్నారో వారి మాటలలోనే ఆ సందేశం తెలుసుకుందాము. తల్లి, మూడో నెంబరు కోరుకున్న నీ మనసు ఏమిటో, దాని స్వభావం ఏమిటో నాకు పూర్తిగా తెలుసు. అందుకోసమనే నీ హితవు కోరి నీకు ఈ మాటను చెబుతున్నాను. ఎవరికైనా సహాయం చెయ్యాలి అనుకోవడం గొప్పగా మెచ్చుకోదగిన విషయమే. అయితే ఏ పని చేసినా ఒకటికి 10 సార్లు ఆలోచించు, మంచి నిర్ణయం తీసుకో. అలా ఆలోచించి నిర్ణయం తీసుకొని నువ్వు చేసినటువంటి మంచి సహాయం అనేది నీకు జీవితాంతం గుర్తుండిపోయే ఒక మధురానుభూతి. అది నీకు తలచుకున్నప్పుడల్లా ఆనందము, సంతోషము ఖచ్చితంగా కలుగుతాయి. అలా కాకుండా ముందు వెనక ఆలోచించకుండా అవతల వారు చెప్పినటువంటి మాటలు నమ్మి వారికి నువ్వు సహాయం చేసినట్లయితే కనుక నువ్వు చేసిన సహాయం వల్ల నువ్వే కష్టాలలో పడిపోతావు. అలాగే నీ సహాయం పొందిన వాళ్ళ వలన నువ్వు బాధలలోకి వెళ్ళకూడదు కదా. అలాగే వారి వలన నువ్వు కొత్త సమస్యలను కొని తెచ్చుకోకూడదు కదా.
కానీ నీ విషయంలో జరుగుతున్నది ఏమిటో నీకు అర్థమయ్యిందనుకుంటున్నాను. నువ్వు సహాయం చేసి వాళ్ళ కష్టాలకు నువ్వు అడ్డుపడి ఆదుకొని ఈ రోజున నువ్వే కష్టంలో కూరుకుపోయావు. నువ్వే ఎవరైనా నీకు సహాయం చేస్తారేమోనని ఆశతో ఎదురు చూస్తున్నావు. అలాగే పదే పదే నన్ను అడుగుతూ ఉన్నావు. నేను నీకు తప్పకుండా నీ కష్టంలో నుంచి బయటపడే సహాయం చేయబోతున్నాను. అయితే ఈ సందర్భంగా నీకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఇది కలికాలం. ఎవరైనా నీతో స్నేహం చెయ్యాలి అని అనుకుంటున్నారని, పదే పదే మాట్లాడాలి అని అనుకుంటున్నారు అని నీకు అనిపించినప్పుడు అదంతా ఏమిటో తెలుసా? అదంతా పై పైన ప్రేమ. నిజమేమిటో జాగ్రత్తగా గమనించు. ఆ విషయాన్ని తెలుసుకో. నీ నుండి వాళ్ళు ఏదో ఒక రూపంలో సహాయాన్ని ఆశించే నీ దగ్గరకు చేరారు అన్న రహస్యాన్ని నువ్వు తెలుసుకో. నేను నీకు ఒక మాట చెప్పాలి అని అనుకుంటున్నాను. నీ సహాయం పొందిన వారు ఇప్పుడు ఎంతమంది నీతో మంచి సంబంధం కలిగి ఉన్నారు? కొంతమంది నీ పేరు చెబితేనే మండిపడిపోతుంటారు. నిన్ను ఒక శత్రువులాగా భావిస్తున్నారు. అయినా కూడా నువ్వు బాధపడవలసిన పని లేదు. ఎందుకంటే నువ్వు మేలే చేశావు. మంచి చేసిన నువ్వు ఎందుకు బాధపడాలి? తప్పు చేసిన వాళ్ళు ఇప్పుడు కాకపోయినా కొంతకాలానికి ఏదో ఒక రూపంలో వారు చేసినటువంటి తప్పుకు పాపానికి తగినటువంటి శిక్షను ఖచ్చితంగా అనుభవిస్తారు. ఇందులో ఎటువంటి మార్పు లేదు. ఎందుకంటే ఇది కాలం నియమించిన సృష్టి ధర్మం. ఇప్పుడు నేను నీకు ఒక సత్యాన్ని తెలియజేస్తున్నాను. మంచి చేసినటువంటి నువ్వే ఇన్ని బాధలు అనుభవిస్తున్నావు. మానసికంగా ఎంతో వేదనతో నలిగిపోతున్నావు. మరి చెడు చేసిన వారి పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో నేను కూడా ఊహించలేను. అందుకోసమనే ఎవరైనా సరే తప్పు చెయ్యాలన్నా పాపం చెయ్యాలన్నా ఆ ఆలోచన కూడా రాకుండా ఉండే విధంగా భగవంతుడి శిక్ష ఉంటుంది. నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. నువ్వు మంచి చేశావు కనుక నీకు మంచే తిరిగి వస్తుంది. ఈ సందర్భంలో నేను నీకు ఒక నిజాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఆ నిజం ఏమిటంటే, ఎవరు ఏం చేస్తారో, ఏ ఆలోచనతో ప్రవర్తిస్తూ ఉంటారో వాళ్లకు తిరిగి అవే వచ్చి ప్రతిఫలంగా చేరతాయి. ఇందులో ఏ మార్పు లేదు. తప్పు తెలుసుకున్నటువంటి వారు పశ్చాత్తాపడి ఆ తప్పును సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి వారికి శిక్ష అనేది తప్పించుకునే అవకాశం ఉంటుంది. కానీ తెలిసి కూడా అహంకారంతో కన్ను మిన్ను కానక అవతల వారి పట్ల అనుచితంగా ప్రవర్తిస్తూ వారు బలహీనులు అని అనుకున్నటువంటి వారు చేసిన పాపం నుండి ఎప్పటికీ కూడా తప్పించుకోలేరు. కనుక ఈ సందర్భంలో నేను నీకు ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నాను.
నువ్వు నలుగురి మేలు కోరుకున్నావు, మంచే చేశావు. అలాగే నువ్వు చేతనైనంత సహాయం చేయడానికి ఎంతో ఉత్సాహాన్ని చూపిస్తావు. ఇవన్నీ కూడా నా దృష్టిని ఎప్పుడూ దాటిపోలేదు. నీకైన మాట ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మేలు చేశావు కనుక అవి నీకు మంచి ఫలితాలుగా తొందరలో నిన్ను చేరుకుంటాయి. అలా నీకు మంచి ఫలితాలు అందేటట్లుగా, సంతోషమైన జీవితం నువ్వు మళ్ళీ చూడబోయేటట్లుగా నేను చేస్తాను. నువ్వు చేసినటువంటి మేలును తలుచుకుంటూ నీకు కృతజ్ఞతలు చెప్పేటువంటి వారు తొందరలోనే నీ దగ్గరకు వస్తారు. ఈ సమయంలో నిన్ను మెచ్చుకునే ఒక మంచి మాటను, ఆనందాన్నిచ్చే ఒక సంతోషమైన వాక్యాన్ని చెప్పబోతున్నాను. ఒక చిన్న మెచ్చుకోలు నీకు ఎంతో ఆనందాన్నిస్తుంది, అలాగే గొప్ప ప్రేరణగా కూడా ఉంటుంది. నువ్వు మంచి చెయ్యాలి అనుకున్న వారికి మరింత మంచి చేసే అవకాశం నీ సాయి నిన్ను మెచ్చుకుంటూ అనుగ్రహిస్తున్నాడు. నేను నీతో ఈ సందర్భంగా ఈ మాట చెబుతున్నాను. పరోపకారం ఇదం శరీరం. నీ సాయి నీకు చెప్పినట్లుగా నీకు చేతనైనంత మంచి చేయడానికి ప్రయత్నం చెయ్యి. అలాగే గుర్తు పెట్టుకోకూడనటువంటి విషయాలను ఎప్పుడూ కూడా గుర్తుకు తెచ్చుకోవద్దు. నిన్ను మోసం చేసిన వాళ్ళు పాడైపోవాలని మాత్రం ఎటువంటి పరిస్థితులలోనూ నువ్వు కోరుకోవద్దు. ఆ విషయాన్ని దైవానికి విడిచిపెట్టు. నువ్వు మాత్రం నలుగురి మంచినే కోరుకో. నీ కోపాన్ని అదుపులో ఉంచుకో. నీకు అపకారం చేశారు కనుక వాళ్లపైన నీకు కోపం ఉండటం, వాళ్ళ చెడు కోరుకోవటం సహజ లక్షణం. కానీ నా బిడ్డవైన నువ్వు మాత్రం నలుగురి మంచినే కోరుకో. నీకు వీలైనంత మంచి చెయ్యడానికి ప్రయత్నం చెయ్యి. నీకు సంతోషం కలిగించే మరొక మాటను చెబుతున్నాను. త్వరలోనే నిన్ను ఇబ్బంది పెట్టిన వారు, నిన్ను బాధ పెట్టిన వారు నీ దగ్గరకు వస్తారు. నీ మనస్సుకు సంతోషం కలగడం కోసం, నీ హృదయంలో ఎల్లప్పుడూ ప్రశాంతత, ఆనందం ఉండడం కోసం తరచూ నువ్వు నా మందిరానికి రా. నా మందిరంలో హారతి దర్శనం చేసుకో. అన్ని విషయాలను నాకు విడిచిపెట్టు. ఎవరికి ఏ విధంగా న్యాయం చెయ్యాలో నేను చూసుకుంటాను. నీ మంచి మనసుకు, నీ మంచి హృదయానికి నేను ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను. నేను నీతోనే ఉంటాను. ఇప్పుడు కూడా నేను నీతోనే, నీలోనే ఉన్నాను అన్న సత్యాన్ని గ్రహించు. ఏ విషయాలను గురించి నువ్వు ఆలోచించవద్దు. నీకు ఎలా మేలు చేయాలో నేను చూసుకుంటాను. ఈ పండుగ నాడు నువ్వు సంతోషంగా ఉండాలని, నీ ముందు జీవితం ఆనందంగా ఉండాలని నీ సాయిని నేను నిన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. నీకు అన్నింటిలో శుభం జరుగుతుంది అని. మూడో నెంబరు తాకినటువంటి వారికి బాబాగారి ఆశీర్వాదం, చక్కని దీవెన లభించింది. ఇప్పటి వరకు కూడా చక్కగా వీడియో చూసిన మీ అందరికీ మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతోటి బాబాగారి చక్కని దీవెనలతో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.